తిరుపతి జిల్లా వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ సంగమేశ్వరరావు సోమవారం సాయంత్రం తమ సర్కిల్ ఆఫీస్ నందు మీడియా సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో ఆయన జులై ఒకటి నుంచి కొత్తగా వచ్చినటువంటి చట్టాలు వాటి ఇంప్లిమెంటేషన్ గురించి మీడియా ద్వారా ప్రజలకు తెలియజేశారు బ్రిటిష్ కాలం నాటి బూసుపట్టిన చట్టాల స్థానంలో బాధితులకు సత్వర న్యాయం చేసేందుకు నూతన చట్టాలను తీసుకురావడం జరిగిందన్నారు భారతీయ న్యాయ సంహిత భారతీయ నాగరిక సురక్ష సంహిత భారతీయ సాక్ష్య అధినియం చట్టాలు ఆదివారం అర్దరాత్రి జులై ఒకటి రెండు పేల ఇరవై నాలుగు నుంచి అమల్లోకి వచ్చాయని అన్నారు ఇంతకు ముందున్న ఇండియన్ పీనల్ కోడ్ కోడ్ ఆఫ్ క్రిమినల్ ప్రొసీజర్ ఇండియన్ ఎవిడెన్స్ యాక్టుల స్థానంలో వీటిని తీసుకొచ్చారని తెలియజేశారు ఈ కొత్త చట్టాలతో భారత న్యాయ వ్యవస్థ నేర విచారణ విధానాలలో కొత్త మార్పులు తీసుకురావడం జరిగిందన్నారు అందులో జీరో ఎఫ్ఐఆర్ పోలీస్ స్టేషన్ కు వెళ్లకుండా ఆన్లైన్ లో ఫిర్యాదు చేయగలిగే అవకాశం ఎలక్ట్రానిక్ మోడల్ లో సమన్ల జారీ వంటి మార్పులను ఈ కొత్త చట్టాలలో ఉన్నాయన్నారు డిజిటల్ పోలీస్ సిటిజన్ సర్వీసెస్ కింద క్రైమ్ అండ్ క్రిమినల్ ట్రాకింగ్ నెట్వర్క్ అండ్ సిస్టమ్స్ ద్వారా పోలీస్ స్టేషన్ కు వెళ్లకుండానే ఎఫ్ఐఆర్ నమోదు చేసుకునే అవకాశం కల్పించారన్నారు అలాగే స్టేషన్ల పరిధితో సంబంధం లేకుండా ఏ స్టేషన్లో అయినా జీరో ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయొచ్చని తెలియజేస్తూ వివిధ చట్టాల గురించి ఆయన తెలియజేశారు ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు ఏఎస్ఐ రమణయ్య ఉన్నారు ముఖ్యంగా సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి రూరల్ ఏరియా మరియు బాలయపల్లి దక్కిలి ఉన్న ప్రజలందరికీ అందరికీ నమస్కారం ముఖ్యంగా ఏంటంటే మనకి జూలై ఒకటో తారీఖు నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూలై ఒకటో తారీఖు నుంచి కొత్తగా చట్టాలని ఇంప్లిమెంట్ చేయటానికి పాత చట్టాల ప్లేస్లో రీప్లేస్ చేయడం జరిగింది ముఖ్యంగా ఏంటంటే ఈ క్రిమినల్ మేజర్ యాక్ట్స్ అంటే భారతీయ శిక్షా స్మృతి కానీ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ కానీ అలాగే భారతీయ సాక్షి చట్టం కానీ వాటిని ఒకటో తారీఖు ముందు వరకు మాత్రమే అమల్లో ఉంటాయి అలాగే ఒకటో తారీఖు నుంచి వాటిని రీప్లేస్ చేయడం జరిగింది కొత్త చట్టాలు వాటి వచ్చేసి ఒకటి భారతీయ న్యాయ సంహిత రెండు భారతీయ నాగరిక సురక్షా సంహిత అలాగే భారతీయ సాక్ష్య అధినీయమం అని చెప్పేసి మూడు మూడు చట్టాలని వాటికి అనుగుణంగా తీసుకోవడం జరిగింది కారణం ఏంటంటే ఇవి మన పాత చట్టాలు ఏ అయితే ఉన్నాయో వాటిని బ్రిటిష్ కాలంలో మనకి రాసినటువంటి చట్టాలు అవి పద్దెనిమిది వందల అరవైలో ఇండియన్ పెనల్ కోడ్ రాస్తే ఇప్పుడు సుమారు నూట అరవై సంవత్సరాలు దాటిపోయింది అందువల్ల ఒక సమాజంలో వచ్చినటువంటి మార్పులు అయితే ఏమి టెక్నాలజీలో వచ్చినటువంటి మార్పులు అయితే ఏమిటి వాటికి అనుగుణంగా ఈ భారతీయ న్యాయ సంహిత అనేది ఏర్పాటు చేయడం జరిగింది ఇందులో మనకి ఇండియన్ పెనల్ కోడ్లో ఇంతకుముందు ఐదు వందల పదకొండు సెక్షన్లు ఇవ్వడం జరిగింది అయితే ఇప్పుడు ఈ భారతీయ న్యాయ సమితిలో మూడు వందల యాభై ఎనిమిది సెక్షన్లు మాత్రమే ఇచ్చిన్నారు అయితే అదనంగా ఒక ఇరవై కొత్త నేరాలను కూడా ఇందులో పొందుపరచడం జరిగింది అట్లాగే భారతీయ నాగరిక సురక్షలో మనకి నాలుగు వందల ఎనభై నాలుగు సెక్షన్లు ఉండే క్రిమినల్ ప్రొసీజర్ కోర్టులో మనకి నాలుగు వందల ఎనభై నాలుగు సెక్షన్లు ఉండేవి ఇప్పుడు దా దాని ప్లేస్లో రీప్లేస్ చేసినటువంటి భారతీయ నాగరిక సురక్షా సంహిత ఏదైతే ఉందో అందులో ఐదు వందల ముప్పై ఒక్క సెక్షన్లు పొందుపరిచారు అలాగే మహిళలకి సంబంధించినటువంటి నేరాలని కొత్తగా ఇందులో ఒక ముప్పై ఏడు అదనంగా చేర్చడం జరిగింది ఈ నాగరిక సురక్ష సంహిత ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషను కానీ లేకపోతే విచారణ ఏదైతే ఉందో వాటికి సంబంధించిన ప్రొసీజరల్ యాస్పెక్ట్స్ అన్నీ కూడా మార్పులు చేయటం జరిగింది ఈ మార్పుల్లో భాగంగానే గతంలో అయితే సాక్ష్యాన్ని సేకరించిన తర్వాత దాన్ని దా డాక్యుమెంట్ రూపంలోనే పొందుపరిచే ఇది ఉండేది కానీ ఇప్పుడు ఏంటంటే ఎలక్ట్రానిక్ రూపంలో కూడా ఆడియో వీడియో ద్వారా కూడా సాక్ష్యాలను సేకరించి వాటిని నమోదుపరిచి వాటిని కోర్టుకి సబ్మిట్ చేయటం ద్వారా ఎలాంటి టేబుల్ ఇన్వెస్టిగేషన్ అనేది లేకుండా యాక్యురేట్ ఇన్వెస్టిగేషన్ ద్వారా అది కూడా తొందరగా శిక్ష అమలు చేయడానికి అనుగుణంగా కోర్టులో సబ్మిట్ చేయడం జరిగింది దానివల్ల కాలయాపన లేకుండా తొందరగా కేసులు కూడా విచారణ జరిగి సాక్ష్యానికి అనుగుణంగా శిక్షలు విధించడం జరుగుతుంది అనేది ముఖ్యంగా దీని ఉద్దేశం వాటిలో భాగంగానే ఈ జూలై ఒకటి నుంచి ఈ చట్టాల్లో అమల్లోకి వచ్చినాయి అందువల్ల ముఖ్యంగా అందరికీ తెలియజేసేది ఏమనగా ఈ ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్లు కూడా జీరో ఎఫ్ఐఆర్ మరియు ఎలక్ట్రానిక్ ఈఎఫ్ఐఆర్ అని చెప్పేసి కూడా ప్రవేశపెట్టడం జరిగింది ఈ ఈఎఫ్ఐఆర్ ఏదైతే ఉందో ఎవరైనా సరే బయట ప్రదేశాల నుంచి నేరము నేరం జరిగిన తర్వాత పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వలేని పక్షంలో మే మెయిల్ ద్వారా కాన పంపడానికి అవకాశం ఉంది అయితే త్రీ డేస్ లోపు వాళ్ళు వచ్చి ఆ ఎఫ్ఐఆర్ మీద సంతకం పెట్టినట్లయితేనే దానికి అకౌంటబిలిటీ అనేది ఉంటుంది ఇది అందరూ తెలుసుకోవాల్సిన విషయం అట్లాగే ఇన్వెస్టిగేషన్ సంబంధించి కూడా దాని ప్రోగ్రెస్ ఎప్పుడు ఎంతవరకు జరిగింది ఏం జరిగింది అనేది కూడా కంప్లైంట్ తెలుసుకునే అవకాశం ఈ చట్టాల్లో పొందుపరుచున్నారు ఆ విధంగా చాలా చాలా విషయాలు ఇందులో పొచ్చు పొందపరుచున్నందువలన అవి కూడా కొత్తగా ఈ అమలు రావడం అందరికీ కూడా ఒక అవేర్నెస్ కల్పించాలనే ఉద్దేశంతో కూడా వీటిని పోలీస్ స్టేషన్కి వచ్చినప్పుడు కానీ అదేవిధంగా మిగతా ప్లేసుల్లో కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది ఈ విధంగా వీటిని ఇంప్లిమెంటేషన్ అనేది అమల్లోకి వచ్చింది